అందరికీ నమస్తే. మనం ఈరోజు ఎటు చదివినా ఒకే విధంగా వచ్చే పదాలు కొన్ని తెలుసుకుందాం. అయితే అందరికీ తెలిసిన ప పదము ఏది అంటే వికట కవి, అంతే కదా. ఎటువైపు నుంచి చదివినా కూడా ఒకే విధంగా చదువుతాం, అక్షరాలు మార్పు ఉండదు, ముందు నుంచి చదివినా వెనక నుంచి చదివినా. అయితే మీకు ఇచ్చే ప్రశ్న ఇవాల్టి ఇది జీకేకి చాలా ఇంపార్టెంట్. తెలుగు సాహిత్యంలో వికట కవి అనే బిరుదు ఎవరికి కలదు? దీనికి మీరు సమాధానం రాస్తే మీ వల్ల మరొకరు నేర్చుకుంటారు. అయితే మీకు ఇచ్చే క్లూ, ఆయన అష్టదిగ్గజ కవుల్లో ఒకరు, శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉంటారు. మరి అలాంటి పదాలే మరికొన్ని, అన్నీ తెలిసినవే. కిటికీ, కనక. అదే కనకం అయితే మళ్ళీ బంగారు అంటాం అర్థం. గరక, కలక, టమాటా, రంగనగరం. చూడండి, ఎటువైపు నుంచి చదివినా ఒకే విధంగా చదువుతాం. జంబీర బీజం, బీజం అంటే విత్తనం. పులుపు, కులుకు, జలజ, కునుకు, మడమ. మనం ఎటువైపు నుంచి చదివినా అదే అర్థమే వస్తుంది. వికట కవి. చివరిది తోక మూకతో. ఇక్కడ ఇది ఉపయోగించము, కానీ తోక మూకతో మనము తో అనేది ఎందుకు ఉపయోగించాలంటే ఎటువైపు నుంచి చదివినా కూడా ఒకే విధంగా రావడానికి. వీటిలో ఏవైనా మీకు అర్థం తెలియకపోయినా కామెంట్ చేయండి. ఇలాంటి పదాలే మీకు మరికొన్ని తెలిసినా కూడా కింద రాస్తే మీ వల్ల మరొకరు ఇంకొన్ని పదాలు నేర్చుకుంటారు. ఇది ఇవాల్టి వీడియో. నెక్స్ట్ వీడియో మాత్రం హైయర్ క్లాస్ పిల్లలకి అంటే గురువు లఘువు ఒక పద్యం ఇచ్చి ఎలా గుర్తించాలో నెక్స్ట్ వీడియో ఉంటుంది. అది ఎయిత్ క్లాస్ నుంచి మనకు ఛందస్సు అనేది స్టార్ట్ అవుతుంది కదా, బేసిక్ కాబట్టి నెక్స్ట్ వీడియో ఛందస్సుకు సంబంధించి ఉంటుంది. ఇంకా వీటికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.